Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతులకైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, రైతు భరోసా, rythu runa mafi. ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎలక్షన్ గెలిచిన వెంటనే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కానీ మొత్తానికి అయితే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు, డబ్బులు ఎంత విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో మనకైతే రైతు భరోసా, rythu runa mafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తాం ఎలక్షన్ గెలిచిన వెంటనే అనేసి మనకైతే కాంగ్రెస్ అయితే తెలంగాణలో ఎలక్షన్లో హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే ఎలక్షన్ గెలిచి దాదాపు 8 నెలలు అవుతుంది, ఇంకా ఈ రెండు పథకాలు అయితే అమలు చేయలేదనేసి ఇటు ప్రతిపక్ష నాయకులు ఇటు రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు, ఈ రెండు పథకాలు త్వరగా అమలు చేయాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎవరు అమలు చేస్తారు అనే దానిపై ఒకసారి ఇక్కడ చూసుకుంటే రైతు సంక్షేమంపై స్పెషల్ ఫోకస్. ఇక రైతు సంక్షేమానికి సంబంధించిన రేవంత్ సర్కార్ ప్రత్యేక ఫోకస్ చేయనున్నది. రైతులకు మద్దతుగా చేపట్టిన రైతు భరోసా పథకంపై కేబినెట్లో కీలక చర్చ జరగనున్నది. దీని అమలుకు సంబంధించిన రోడ్ మ్యాప్ ఖరారు చేయనున్నట్టు సమాచారం. అలాగే విద్యారంగంలో సంస్కరణ కోసం ప్రత్యేక ఏర్పాటు చేయదలిచిన విద్యా కమిషనర్ రైతు సమస్యలు పరిష్కరించేందుకు రైతు కమిషన్లపై కేబినెట్ చర్చ జరగనున్నది. చూడొచ్చు, మొత్తానికైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన ప్రత్యేక దృష్టి అయితే సారించబోతుంది. కేబినెట్ లో భేటీ అయితే జరగబోతుంది. కానీ మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. గత ప్రభుత్వం రైతు బంధుగా మనకైతే ఎకరానికి 10,000 అయితే ఇచ్చేది రెండు విడతల్లో, తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం మనకైతే కాంగ్రెస్ అయితే రైతు భరోసాగా ఎకరానికి 15,000 తీస్తామని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి మొత్తానికి అయితే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించి కేబినెట్ కూడా కీలకమైన చర్చ అయితే జరగనున్నది. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఈ మధ్యలో ఉన్న రైతులకైతే రైతు భరోసా కింద రేపైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు, ఎకరానికి 700 చొప్పున. ఇప్పటికే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వం సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు కూడా తీసుకుంది రైతుల దగ్గర నుంచి. కాబట్టి మొత్తానికి 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఈ మధ్యలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకైతే రైతు భరోసా పథకం కింద ఎకరానికి 700 చొప్పున పెట్టుబడి సాయంగా రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి rythu runamafi. Rythu runamafi కూడా ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే రైతు రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఒకసారి ఇక్కడ చూసుకుంటే ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేశామని, రైతుల ఖాతాలో 18,000 కోట్లు జమ చేశామని రేవంత్ తెలిపారు. మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రైతు రుణమాఫీ చేశారు. మిగతా వాళ్ళకైతే కొంతమందికి రైతు రుణమాఫీ కాలేదు, వాళ్ళకైతే త్వరలో డబ్బులు అయితే విడుదల చేస్తారంట రేపైతే. కాబట్టి మొత్తానికి ఏదో శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి రేపైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే రేపైతే డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది, అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. కాబట్టి రేపైతే బ్యాంకులో జమ చేయబోతున్నారు. rythu runamafi, రైతు భరోసా. rythu runamafi వచ్చేసి రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే రేపైతే బ్యాంకులో జమ చేస్తారు. అలాగే మనకైతే రైతు భరోసా వచ్చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. రేపైతే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. రేపైతే డబ్బులు విడుదల చేస్తున్నారంటే ప్రభుత్వం అయితే చాలా మంది తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హాన్ చేసుకోండి. Thank you watch. Thank you.